ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన స్టాల్ కనిపిస్తోంది. So future ready education for rising Telangana అంటూ ఈ స్టాల్ని ఏర్పాటు చేశారు. ఇందులో school education, department of school education, department of intermediate education, department of technical education, higher ఎడ్యుకేషన్తో పాటుగా యూనివర్సిటీస్కి సంబంధించి మనకి డిఫరెంట్ స్టాల్స్ అన్నీ కూడా ఒకటే రూఫ్ కింద ఇక్కడ ఏర్పాటు చేశారు. So let's learn more. ఏ రకంగా మన విద్యార్థుల్ని, మన విద్యా సంపదని రైజింగ్ తెలంగాణ కోసం మనం వినియోగించబోతున్నాము, ఏ రకంగా గవర్నమెంట్ స్కూల్స్ అన్నా గవర్నమెంట్ కాలేజెస్ అన్నా సహజంగా అందరిలో ఉన్న ఒక అభిప్రాయాన్ని చెరిపేసే దిశగా ఎలాంటి అడుగులు వేస్తోంది తెలంగాణ ప్రభుత్వం అన్నది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్ now మనకి జాయింట్ డైరెక్టర్ మనకు కనిపిస్తూ ఉన్నారు ఇక్కడ, ఆవిడతో మాట్లాడదాం. మ్యామ్, సో మీ స్టాల్ చూస్తుంటే అన్నీ ఒకటే రూఫ్ కింద మీరు పెట్టారు, all departments related to education. So ఇక్కడ నాకు ఒక అద్భుతమైన మోడల్ కనిపిస్తోంది. So what exactly is this? ఇక్కడ మనకు yeah, this is Young India Integrated Residential School. So దానికి సంబంధించిన నమూనా ఎంత అద్భుతంగా ఉంది seriously. So can you explain to us what this is sir? Bandaru Sandeep garu.
Yeah, ఇది యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ అనేది గవర్నమెంట్ అనేది కొత్తగా లాంచ్ చేసిన స్కీమ్ అండి. ఈ స్కీమ్లో వచ్చేసి ప్రతి నియోజకవర్గానికి ఒక స్కూలు ఈ విధంగా ఇప్పుడు ఏదైతే ఇక్కడ ఈ మోడల్ ఉందో ఇదే మోడల్లో ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి ఒక స్కూల్ అనేది యాక్చువల్గా ప్రపోజ్ చేయడం జరిగింది. ఈ స్కూల్ అనేది దాదాపుగా 20 ఎకరాలలో ప్రపోజ్ చేయడం జరిగింది. దీంట్లో మనకేంటంటే ఆల్రెడీ ఇప్పుడు గురుకులం స్కూల్స్ ఎస్సీ, ఎస్టీ, బీసీ అండ్ మైనారిటీస్కి ఉన్నాయి. కాకపోతే అందులో కొన్ని ప్రైవేట్ బిల్డింగ్స్లో నడవడం అండ్ ఇంకోటి ఏంటంటే ఉన్న స్కూళ్ళలో కూడా మనకు సరైన ఎమ్యూనిటీస్ లేకపోవడం. అంటే ఇక్కడ చూస్తే మనకు ఫుట్బాల్ గ్రౌండ్ కానీ క్రికెట్ గ్రౌండ్ కానీ ఇంత ఎమ్యూనిటీస్ అనేవి మనకు ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న గురుకులం స్కూళ్ళలో లేవు. సో గవర్నమెంట్ ఏంటంటే ఈ సమస్యలన్నీ తీర్చి వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్తో స్కూల్స్ని కన్స్ట్రక్ట్ చేసి ఇప్పుడు ఎవరైతే గురుకులాల్లో పిల్లలు ఉన్నారో వాళ్ళని ఇప్పుడు 4 గురుకులాలు ఉన్నాయి మనకు జనరల్గా SC, ST, BC and minorities. ఆ 4 గురుకులాలని ఒకటే దగ్గర ఆ 4 స్కూళ్ళని ఒకటే దగ్గర పెట్టేసే కార్యక్రమంలో భాగంగా ఈ స్కూల్ని అనేది ప్రపోజ్ చేయడం జరిగింది. ఈ స్కూల్లో మనకి 2560 మంది స్టూడెంట్స్ని ఈ స్కూల్ అనేది అకామిడేట్ చేస్తుంది. ఇందులో మనకు హాస్టల్స్, అకాడమిక్స్తో పాటు హాస్టళ్ళు, స్టాఫ్ క్వార్టర్స్ కూడా, అంటే స్టాఫ్ కూడా ఇందులోనే విధంగా ఈ స్కూల్లోనే ఉండే విధంగా ప్రపోజ్ చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే మనకు హాస్టల్లో చూసినట్టయితే జూనియర్ హాస్టల్, సీనియర్ హాస్టల్ అని ఉంటుంది. ఈ హాస్టల్లో కూడా ఏంటంటే స్కూల్ అనేది 5th to 12th standard వరకు ఉంటుంది. So 5th, 6th, 7th and 8th ఆ క్లాసెస్ వచ్చేసి జూనియర్ హాస్టల్ క్లస్టర్గా డిజైన్ చేయడం జరిగింది. దాంట్లో ఏంటంటే బంకర్ బెడ్స్ ఉంటాయి, అంటే పైన ఒక బెడ్, కింద ఒక బెడ్. సీనియర్ హాస్టల్స్ వచ్చేసరికి సీనియర్స్ వచ్చేసరికి 9th, 10th and inter first year, second year ఆ నలుగురు కలిపి సీనియర్ హాస్టల్ క్లస్టర్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో వచ్చేసేసి సింగిల్ బెడ్గానే ఉంటుంది.
ప్లస్ ఈ 2560 మంది స్టూడెంట్స్కి డైనింగ్ బ్లాక్ అనేది కూడా ఇక్కడే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎట్ ఏ టైం 1200 మెంబర్స్ ఇక్కడ డిన్నర్ కానీ, లంచ్ కానీ, టిఫిన్స్ కానీ చేసే విధంగా దీన్ని రెడీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఏదైతే ఈ మోడల్ చూస్తున్నామో, ఈ మోడల్ వచ్చేసి మదిరా కాన్స్టిట్యుయెన్సీలో ఆల్రెడీ కన్స్ట్రక్షన్ ఫేజ్లో ఉంది. కన్స్ట్రక్షన్కి వచ్చేసి ఆల్రెడీ అకాడమిక్ బ్లాక్స్ ఇవి ఏవైతే ఉన్నాయో విద్యార్థులు చదవడానికి ఉండే ఈ academic blocks, junior hostel, senior hostel foundations complete అయ్యి సబ్స్ట్రక్చర్ స్టేజ్లో ఉన్నాయి.
రైట్, సో సెటప్ అంటే ఆల్ ఇన్ వన్, అంటే ఏది కావాలంటే అది ఉంది ఇక్కడ. అంటే మీకు విద్యకు సంబంధించిన సెటప్ కనిపిస్తోంది, మీకు స్పోర్ట్స్ రిలేటెడ్ యాక్టివిటీస్కి సంబంధించిన సెటప్ మనకి ఇక్కడ కనిపిస్తోంది, యాంఫీ థియేటర్ మనకి మధ్యలో కనిపిస్తోంది for fun, recreation and entertainment. So what not, ఇక్కడ లేదు అన్నది ఏమీ లేదు అన్నట్టుగా ఒక కంప్లీట్ సెటప్ని మీరు ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. సో ఇనీషియల్గా మీరు ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ చేయబోతున్నారు ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కాన్సెప్ట్ని? అలాగే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని నిర్మించాలి అన్నది ప్రభుత్వ లక్ష్యం.
గవర్నమెంట్ అయితే ప్రజెంట్ ఫస్ట్ ఫేజ్లో 105 స్కూళ్ళని ప్రతి నియోజకవర్గానికి ఒకటి చొప్పున సెటప్ చేయాలనే ఉద్దేశంలో ఉంది. ఇప్పటి వరకు 79 స్కూళ్ళకి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అంటే 79 నియోజకవర్గాల్లో ఈచ్ నియోజకవర్గానికి ఒకటి చొప్పున ఒక్కొక్క స్కూల్ అనేది రావడం జరుగుతుంది.
నాకు ఇక్కడ చాలా మంది వచ్చి చాలా ఆసక్తిగా ఈ స్టాల్ని గమనించడం చూస్తూ ఉన్నాము. సో మీరు చూస్తున్నారు, చాలా ఎక్సైటెడ్గా కనిపిస్తున్నారు మీరు ఇది చూడగానే. అంటే ఎడ్యుకేషన్ అంటే ఏ రకంగా ఉండాలి, మన పిల్లలకి ఎలాంటి ఎడ్యుకేషన్ నిజంగా అవసరం అన్నది చూపించడానికి, దాన్ని కార్యరూపంలో చూపించడానికి ప్రభుత్వం చేసిన ప్రయత్నంగా కనిపిస్తుంది. ఎలా అనిపిస్తుంది మొత్తం సెటప్ చూస్తూ ఉంటే, ఎడ్యుకేషన్ మన పిల్లలంతా ఇక్కడికి వచ్చి చదువుకుంటూ ఉంటే?
చాలా బాగుంది మేడం. ఇట్లా మాది residential school, we are teachers from residential school. So ఇట్లాంటి స్కూలు ఇట్లాంటి ఒకటి డెవలప్ చేస్తే పిల్లలు చాలా మంచిగా ఉంటారు. అంటే ఇంత మంచిగా కోర్ట్స్ అంటే స్పోర్ట్స్ అన్నీ పెట్టి జూనియర్ కాలేజ్ వరకు కేజీ నుంచి పీజీ దాకా కనుక మనం పెట్టినట్లయితే చాలా బాగా పిల్లలు మంచిగా ఎడ్యుకేషన్ డెవలప్ అవుతుంది. అందరూ కూడా మంచిగా ఉంటారు. అంటే వాళ్ళ డెవలప్మెంట్ అనేది ఎక్కువ పెరుగుతుంది మంచిగా.
కానీ ఇప్పుడు ఏంటి మనకి మెయిన్ అడ్డంకి ఏంటి, ఎడ్యుకేషన్ పరంగా మనం అధిగమించాల్సింది ఏంటి?
మేము ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుండి ప్రిన్సిపాల్గా మాట్లాడుతున్నాను మేడం. ఇప్పుడే మేము వచ్చి చూడగానే మేము అనుకున్నాము, ఇట్లాంటి స్కూల్ మన ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి ఉండి ఉంటే ఇంకా ట్రైబల్ ఎడ్యుకేషన్ ఇంకా స్ట్రెంగ్తెన్ అవుతుంది, బాగుంటుంది అని చెప్పి అనుకున్నాము. ఇటువంటి ఇంకా ఫ్యూచర్లో మాకు ఈ అవకాశం కల్పిస్తే బాగుంటుంది అని చెప్పి సందర్భంగా మేము కోరుకుంటున్నాము. మన గవర్నమెంట్.
అయితే మేడం, ప్రజెంట్ ఒక లెవెల్ నుంచి ఇంకొక లెవెల్కి పిల్లోడు అంటే ఎల్కేజీ నుంచి పీజీ లెవెల్ వరకు ఒకే దగ్గర చదివితే వాడి స్టాండర్డ్ను బట్టి వాడిని ఎలా ఇంప్రూవ్ చేయాలనేది తెలుస్తుంది మేడం, అన్నీ ఒకే దగ్గర ఉంటే. Thank you.
రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి స్కూల్స్ తీసుకురావాలి అన్నది ప్రభుత్వ లక్ష్యం. సో ఎంత త్వరగా దీన్ని మనం సాధించగలిగితే మనం అనుకున్న దిశగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది.
ఈ వచ్చే 5 సంవత్సరాల్లో కనుక ప్రతి రాష్ట్రంలో, ప్రతి మన జిల్లాలో కనుక ఈ మనకు ఇట్లాంటి స్కూల్స్ వచ్చినట్లయితే మాత్రం ఒక 10-15 సంవత్సరాల్లో ఒక జనరేషన్, ఒక నూతన జనరేషన్ మనం ప్రపంచానికి ఒక తెలంగాణ అంటే ఏంటో సత్తా చూపించేటటువంటి స్కూల్స్ మనం తయారు చేయగలము. ముఖ్యమంత్రి గారు ఒకవేళ చేసిందంటే మాత్రం చాలా సంతోషంగా మేము కూడా ప్రభుత్వ గవర్నమెంట్ టీచర్స్ మేము కూడా ప్రతి స్కూలు, ప్రతి జిల్లాలో, ప్రతి మారుమూల గల్లీలో కూడా ఉండాలని కోరుకుంటున్నాం ఇలాంటి స్కూల్స్.
అద్భుతం అండి. సో నిజంగా వాళ్ళంతా టీచర్స్ కాబట్టి వాళ్ళకి ఇంకా బాగా తెలుసు ఇలాంటి ఒక వ్యవస్థ ఏర్పాటు ఎంత ముఖ్యము విద్యార్థులందరి కంప్లీట్ ఆల్ రౌండ్ డెవలప్మెంట్ కోసం అన్నది. సో అండ్ మనం ఇందాక ఆవిడతో మాట్లాడదాం అనుకున్నాము, జాయింట్ డైరెక్టర్ గారు. సో డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషనే కాదు, డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఇక్కడ తెలంగాణ అభివృద్ధికి ఏ రకంగా మనవంతు విద్యార్థి లోకాన్ని మరింతగా స్కిల్ చేయాల్సిన అవసరం ఉంది, అప్ స్కిల్ చేయాల్సిన అవసరం ఉంది అన్నది మనం మాట్లాడుకుంటే మీరు ఎలాంటి ఇన్పుట్స్ ఇస్తారు?
ఈ గత 2 ఏళ్లలో స్కూల్, పాఠశాల, ఇంటర్మీడియట్, టెక్నికల్, హైయర్ ఎడ్యుకేషన్స్లో చేసిన వినూత్నమైన విధానాలు, అవలంబించిన వినూత్న విధానాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. స్కూల్ ఎడ్యుకేషన్కి వస్తే కనుక మనం కొత్తగా హానరబుల్ సీఎం గారి డైరెక్షన్తో ఒక 1000 స్కూల్స్లో ప్రీ ప్రైమరీ స్టార్ట్ చేసాము, ప్రీ ప్రైమరీ క్లాసెస్ని. తర్వాత ప్రతి పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీని ఏర్పాటు చేశాము. స్కూల్ ఫెసిలిటీ మెయింటెనెన్స్ గ్రాంట్ అని కొత్తగా ప్రతి పాఠశాలకి సమగ్ర నుంచి ఇచ్చే నిధులే కాకుండా అదనంగా నిధులు ఇచ్చేలా కూడా చర్యలు తీసుకున్నారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అయితే ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు స్కూల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అప్గ్రేడేషన్, ఎందుకంటే మౌలిక వసతులు అనేవి చాలా కీలకమైన పాత్ర పోషిస్తాయి చదువు నేర్పించే వాతావరణానికి, కాబట్టి వాటిని అప్గ్రేడ్ చేసే దిశగా, అలాగే స్కూల్ యూనిఫామ్స్ వారు కుట్టించి పిల్లలకి క్వాలిటీగా ఇచ్చే విధంగా స్టిచ్చింగ్ ఛార్జెస్ని కూడా పెంచారు. పెంచిన తర్వాత అమ్మ ఆదర్శ పాఠశాలల ద్వారా వీటిని కుట్టించడము, తర్వాత మరమ్మతులు చేపట్టడం, కరెంట్ బిల్లు గవర్నమెంటే పే చేసేలాగా, గతంలో ఎప్పుడూ లేదు. అంటే అతి కొద్ది గ్రాంట్ ఏదైతే వస్తుందో దాని నుంచి ప్రధానోపాధ్యాయులే కట్టుకునేవారు. అయితే ఇప్పుడు ఏం చేస్తుందంటే గవర్నమెంట్ మొత్తం వేవ్ ఆఫ్ చేసింది. తద్వారా పాఠశాలలకి వచ్చే నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని వేరే మౌలిక వసతుల అభివృద్ధి కానీ లేకపోతే విద్యార్థుల కొరకు ఖర్చు పెట్టే అవకాశం హెచ్ఎంకి లభించింది. వీటన్నింటినీ ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. అలాగే టెక్నికల్ హయ్యర్ ఎడ్యుకేషన్లో చూసినట్లయితే చాకలి ఐలమ్మ యూనివర్సిటీ చూసుకోవచ్చు మనం, ఎర్త్ సైన్స్ యూనివర్సిటీ చూడొచ్చు. అలాగే సీఎం గారు పదే పదే చెప్పే స్కిల్ యూనివర్సిటీ, మీరు ఇంతకుముందు అన్నారు స్కిల్లింగ్, అప్ స్కిల్లింగ్ అని, దాని మీద ఫోకస్ పెడుతున్నాము. వొకేషనల్ ఎడ్యుకేషన్ని స్కూల్లో ఇంటిగ్రేట్ చేయడానికి చాలా ప్రముఖమైన పాత్ర పోషించే విధంగా చర్యలు తీసుకుంటున్నాం.
సో ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ చాలా బ్రైట్గా కనిపిస్తోంది. అందుకు నాంది ఇవాళ 2 రోజుల పాటు జరుగుతున్న ఈ సమ్మిట్లో మనకి కనిపిస్తోంది, నాంది పడుతోంది. ఎక్కడెక్కడి నుంచో ఇన్వెస్టర్స్ ఇక్కడికి వస్తున్నారు, వాళ్ళ ఇన్పుట్స్ షేర్ చేస్తూ ఉన్నారు, వాళ్ళకున్న ఐడియాస్ ఇక్కడ మనతో షేర్ చేస్తూ ఉన్నారు. అలాగే మన ప్రభుత్వం ఇక్కడ ఎలాంటి చర్యలు చేపడుతోంది, అన్ని సెక్టర్స్ని వేగం అందించి ముందుకు నడిపించడానికి అనేది కూడా వాళ్ళు విట్నెస్ చేస్తూ ఉన్నారు. అలాగే మనం ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. ఎడ్యుకేషన్ అనగానే ప్రభుత్వ స్కూళ్ళు, కాలేజీల మీద ఉన్న సహజమైన ఒక తక్కువ చూపు, చిన్న చూపు లాంటి భావన పోవాలి. భవిష్యత్తులో గవర్నమెంట్ స్కూల్లోనే చదవాలి, గవర్నమెంట్ కాలేజ్లోనే చదవాలి అనే స్థాయికి మన వ్యవస్థని తీసుకువెళ్ళాలి అన్న లక్ష్యంతో ప్రభుత్వం ముందడుగు వేస్తోంది.